హాయ్ అండి, నేను Dharani chinthapalli. ఈరోజు మార్నింగ్ మార్నింగే మా మామిడి తోటకు వచ్చేసాము. ఈ కనిపిస్తున్న ఈ చెట్లన్నీ కూడా మావే. మార్నింగ్ మార్నింగే మామిడి తోటకు వచ్చేసాము. ఈవినింగ్ అయితే మళ్ళీ చీకటి పడిపోతుంది, పిల్లలతో కుదరదు అనేసి మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేయగానే పిల్లల్ని ఇంటి దగ్గర ఉంచేసి వచ్చేసామన్నమాట. మార్నింగ్ అయినా సరే ఎండ బాగానే ఉంది. చూడండి ఎంత చక్కగా గుత్తులు గుత్తులుగా కాసాయి మామిడి మామిడికాయలు. ఈ సంవత్సరం అయితే కొంచెం కాపది తక్కువగానే ఉంది, ఎందుకంటే మందులు వేసి అవన్నీ కూడా ఏం చేయరు ఇక్కడ, ఆర్గానిక్గానే ఉంచేస్తాము. ఎందుకంటే ఇంట్లోకే కాబట్టి కెమికల్స్ ఏమి యూజ్ చేయకుండా ఇలా న్యాచురల్గానే పండిస్తామన్నమాట. అందులో చాలా చెట్లు ఉన్నాయి. మా అత్తయ్య గారు ఒక్కరే చూసుకోవాలి, మా అక్క వాళ్ళు ఉంటారు కానీ ఇంకా అలా చూసుకుంటూ ఉంటారు. ఎవరికి వాళ్ళు బిజీ బిజీగా ఉంటారు. వ్యవసాయము ఇలా ఇవన్నీ చూసుకోవాలి అంటే కొంచెం కష్టమే. అక్కడ ఒక మడి అక్కడ ఒక మడి అలా ఉంటూ ఉంటాయి. ఇంకా అందుకని వీలంత వరకు ఇలా ఆర్గానిక్గానే పండించుకుంటాము, ఎందుకంటే మేము తినడానికే కదా అనేసి. ఇంకా ఈ సంవత్సరం సమ్మర్కి అయితే మేము ఎర్లీగా వచ్చేసాము, అందుకని ఇంకా కాయలు అయితే పెద్దగా తయారవ్వలేదు, అంటే పండడానికి అంతగా అవ్వలేదన్నమాట. లాస్ట్ టైం అయితే సమ్మర్లో చక్కగా మామిడి పళ్ళు పండే టైంకి వచ్చాము. చాలా మామిడికాయలు అనమాట. మనం సిటీలో కొంటూ ఉంటాము కానీ దానికన్నా చాలా స్వీట్గా ఉన్నాయి. ఇక్కడ చిన్న చిన్ని మామిడికాయలే ఉంటాయి, చాలా స్వీట్గా ఉంటాయి. ఇంకా ఇదైతే ఇంకొక చెట్టు. ఇక్కడ ఈ చెట్టు చిన్నగా ఉన్నా సరే కాయలు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. అలాగే స్మెల్ కూడా చాలా బాగున్నాయి. నాకు మామిడి పళ్ళ స్మెల్ అంటే చాలా ఇష్టం. కింద కూడా చాలా పళ్ళు అయితే రాలిపోయాయి. ఇంకా మంచు అంటారు కదా, అంటే ఈ మామిడి పళ్ళకి అలాగే జీడి పువ్వులు వచ్చినప్పుడు మామిడి పూత వచ్చినప్పుడు కూడా మంచు కొంచెం వీటికి ఎఫెక్ట్ అవుతుందంట, తేనె మంచు ఏదో అంటారు అలా. అలాంటప్పుడు చాలా వరకు అయితే రాలిపోయాయంట. ఇంక కింద పడిపోయిన ఫ్రెష్గా ఉండే మామిడికాయల్ని నేనైతే కొంచెం ముగ్గినట్టు అనిపించాయి, వాటిని తీసుకొని ఏదో కొంచెం అలా తిన్నాను. ఎందుకంటే మేము ఉండం కాబట్టి ఇప్పుడు మళ్ళీ అవి ముగ్గేంత వరకు అందుకనేసి. ఎంతైనా మన చెట్టుకు కాసిన మామిడికాయలు అంటే మనకెంత హ్యాపీగా ఉంటాయి కదా. ఇలా కొన్ని చెట్లకైతే అసలు పూత కూడా రాలేదు, ఇంకా చిగుర్లు వచ్చేసి ఉన్నాయన్నమాట. చిగురు వచ్చేసిన చెట్లకైతే ఇంకా పూత కానీ కాయలు కానీ రావంట. ఈ సంవత్సరం అయితే చాలా తక్కువగా ఉన్నాయండి మామిడికాయలు. అలాగే మామిడి పూత కూడా పెద్దగా ఏమీ లేదు, రాలిపోయింది. చిలకలు అవి తినేస్తాయి, లేదా కోతులు కూడా వచ్చేస్తూ ఉంటాయి ఎక్కువగా. లేదా ఇంకా మేకలు ఆవులు ఇలా కాస్తూ ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి చాలా వరకు కోసేస్తూ ఉంటారు. ఓనర్స్ ఉన్నంత వరకే ఇవి చాలా జాగ్రత్తగా ఉంటాయి, లేదంటే ఎవరో ఒకరు హ్యాండ్ పడిందంటే మొత్తం అంతా కూడా కోసేస్తారనమాట. ఎంతవరకు ఉండి చూసుకుంటూ ఉంటే చక్కగా మంచి కాయలు అయితే వస్తాయి. మరి మాకెవరు ఉండరు కాబట్టి మా అత్తయ్య గారు ఒక్కళ్ళే చూసుకోవాలి అంటే కష్టం ఇవన్నీ. ఇంకా వీలైనంత వరకు అలా చూస్తూ ఉంటారు, అక్కడికి వస్తూనే ఉంటారు. మేము కూడా వచ్చినప్పుడల్లా సరే అన్నీ చూసుకుంటూ ఉంటాము, కానీ రెగ్యులర్గా ఉండి చూసుకున్నది వేరు కదా. మీలో ఎంతమంది సమ్మర్ సమ్మర్ హాలిడేస్కి కానీ లేదా హాలిడేస్ వచ్చినప్పుడు ఊరు వెళ్ళడానికి ఇష్టపడతారు? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇదిగోండి ఇక్కడ ఇలా లోపలికి వెళ్తే ఇంకొంచెం పక్కన ఇంకా మామిడి చెట్లు ఉన్నాయి.
మధ్య మధ్యలో టేక్ చెట్లు, వెదురు చెట్లు అన్నీ కూడా చక్కగా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా మార్నింగే వచ్చాం కాబట్టి అంత ఎండ ఏమీ లేదు. ఇంకొంచెం మేమైతే ఎయిట్ థర్టీ అలా ఆ టైంకి వచ్చేసాము మార్నింగే. ఇంకా ఈరోజు ఇంట్లో కొంచెం పూజ ఉంది అని అంటే మా అత్తయ్య గారు మామిడికాయలు తీసుకురమ్మన్నారు. అందుకని ఇంక మొత్తం అంతా చూద్దాము, ఇంకా మామిడికాయలు కూడా కోసుకెళ్ళచ్చు అనేసి మార్నింగే అయితే వచ్చేసామన్నమాట. ఇంకంతా కూడా ఒకసారి వీడియో తీస్తున్నాను చూపిద్దామనేసి. పల్లెటూరులో ఉంటే చుట్టాలు అందరూ కలుస్తూ ఉంటారు. అలాగే ఏ పండగలు వచ్చినా లేదా హాలిడేస్ వచ్చినా సరే అందరూ గ్యాదర్ అవుతూ ఉంటాం కదా, ఆ ఫీల్ అలాగే ఆ అటాచ్మెంట్ చాలా బాగుంటుంది. మేమైతే ఎక్కువగా హాలిడేస్ అని అని తెలియగానే ఎక్కువ ఊరు రావడానికే చూస్తూ ఉంటాము. ఎందుకంటే అందరూ వస్తారు, చుట్టాలు చిన్న పెద్ద అందరూ కూడా ఊరు వచ్చేస్తారు. అప్పుడు అందరితోని కలిసి ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అందుకనేసి ఎక్కువ ఊరు రావడానికి ప్రిఫర్ చేస్తాము. అలాగే సిటీ లైఫ్ కన్నా విలేజ్ లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది, పీస్ఫుల్గా కూడా ఉంటుంది. మన అనేవాళ్ళు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే మన మనసుకు ఎంతో హాయిగా ఉంటుంది కదా. మీకు విలేజ్ లైఫ్ ఇష్టమా, సిటీ లైఫ్ ఇష్టమా? మాకైతే విలేజ్ లైఫే ఇష్టం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి విలేజ్లోనే పుట్టి పెరిగాం కాబట్టి చుట్టాలందరి మధ్యలో ఉండడం అలవాటు, అందరి మధ్యలో అయిన వాళ్ళందరి మధ్యలో. అందుకని ఎక్కువగా విలేజ్కి రావడానికే ఇష్టపడతాము. ఇంకా ఇలా మామిడి చెట్లు, మామిడికాయల సీజన్లో లేదా ఏ ఫ్రూట్స్ సీజన్స్ మనకి ఏ తోటలు ఉంటే వాటి సీజన్లో అవి చూసుకుంటూ ఉంటే మనకి చాలా హాయిగా ఉంటుంది. అలాగే చాలా ఆనందంగా కూడా ఉంటుంది. మా పాపను కూడా తీసుకొద్దాం అనుకున్నాను కానీ ఇంకా తను రాను అనేసింది. ఎందుకంటే వాళ్ళ కజిన్స్ అందరూ కూడా హాలిడేస్కి వచ్చేసారు. ఇంకా వాళ్ళతో ఆడుకుంటూ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది, వాళ్ళ అక్కలు చెల్లెలు అందరి ఇంటికి. ఇంకా వాళ్ళతో ఆడుకుంటూ బిజీ బిజీ అయిపోయింది. ఇంకా రాను అని అంటే సరేలే ఎండగా ఉంది కదా వద్దు అనేసి నేను కూడా ఇంకా ఉంచేసాను అనమాట. చిన్న పాపను పడుకోబెట్టేసి మేము ఇలా వచ్చాము. ఇంకా మామిడికాయలు అవి కోసుకొని ఒకసారి ఇంకా బ్యాంబో చికెన్ చేద్దాం అనుకుంటున్నాను. దానికి కూడా బా బ్యాంబోని కట్ చేయించుకుని తీసుకెళ్దామని అనుకుంటున్నాను. మరి చూడాలి ఏమవుతుందో. ఇంకా చూడండి సైజ్ కూడా కొంచెం పెరుగుతాయి, పెద్దగా అయితే అవ్వవు కానీ ఇంకా ఇంతే ఇవి. ఈ మామిడికాయల సైజ్ అయితే ఇంకొంచెం పెరుగుతాయి. చిన్న చిన్న మామిడికాయలు అయితే చిన్న చిన్నగానే ఉంటాయి, అవి అయితే చాలా స్వీట్గా ఉంటాయి. పెద్ద మామిడికాయల కన్నా చిన్న మామిడికాయలు చాలా స్వీట్గా ఉంటాయి. పైన గ్రీన్ కలర్లోనే ఉంటాయి కానీ లోపలైతే ఎల్లోగా ఆరెంజ్ కలర్లో లాగా చాలా స్వీట్గా ఉంటాయి. ఇంకా ఇలా నడుచు నడుచుకుంటూ మొత్తం అన్నీ కూడా చూసుకుంటూ కవర్ చేసుకుంటూ వెళ్తున్నాం అనమాట. మావి మా చుట్టాలవి, ఈ పొలం వాళ్ళది, ఆ పొలం వీళ్ళది అని అన్నీ మాట్లాడుకుంటూ సరదా సరదాగా మామిడికాయలు సైజ్ ఎంత ఉన్నాయి, ఇలా ఉన్నాయి, అలా ఉన్నాయి, లాస్ట్ ఇయర్ ఇలా ఉన్నాయి అని కంపేర్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ సరదాగా వెళ్తున్నాం అనమాట. మార్నింగే వస్తే ఆ ఫ్రెష్ ఫీలింగ్ చాలా బాగుంటుంది. ఇంకా మాకు ఎండ స్టార్ట్ అయిపోద్ది అనేసి ఒక వాటర్ బాటిల్ కూడా తెచ్చుకున్నాము. తెచ్చుకోవడం తాగడం బాగానే ఉంటుంది కానీ మధ్యలో దాన్ని మోస్తూ వెళ్ళాలంటే కొంచెం కష్టమే. ఇంకా మొత్తం అంతా కూడా చూసుకుంటూ వెళ్తున్నాము. ఇంకా అక్కడ కొంచెం మామిడి చెట్లు ఉన్నాయి కదా, అదొక చిన్న తోట. ఇంకా ఇటు సైడ్ ఇంకొంచెం ఫ్రంట్కి వచ్చేగానే ఇక్కడ కూడా ఇంకొంచెం తోట ఉన్నది. ఇంకా మధ్య మధ్యలో చీపుర్లు, పూతకు చీపుర్లు అంటాం కదా, అవి కూడా కనపడ్డాయి.
ఇక్కడైతే కొండ చీపుర్లే ఎక్కువగా యూజ్ చేస్తారు, ఎందుకంటే అందరికీ మ్యాక్సిమం అయితే గచ్చు ఇల్లులే, అందుకని ఎక్కువగా కొండ చీపుర్లే యూజ్ చేస్తారు. మా అమ్మగారి ఇంటి దగ్గర అయితే నాకు తెలిసినప్పటికీ చిన్నప్పుడు అంతా కూడా మట్టి ఇల్లులే. ఇంకా వాళ్ళైతే కొండ చీపుర్లు అవి యూజ్ చేయడానికి, తుడవడానికి అవి కుదరవు కాబట్టి ఎక్కువగా అడవి నుంచి తెచ్చుకొని ఈ పూతికి చీపుర్లతోనే కట్టి వాటిని మళ్ళీ దులిపి ఎండలో పెట్టి ఇలా ప్రాసెస్ అంతా చేసి వాటిని యూజ్ చేసేవాళ్ళు. లేదంటే బయట కూడా దొరికేవి. ఇప్పుడైతే ఎక్కువగా కొండ చీపుర్లు లేదా బయటకు దొరికే ఆ చీపుర్లనే ఎక్కువగా యూజ్ చేస్తున్నారు, ఎందుకంటే అందరికీ గచ్చిల్లే కాబట్టి. ఇంకా అన్నీ చూసుకొని ఒకసారి ఇంకా వెళ్తూ ఉన్నాము. మధ్య మధ్యలో టేకు మొక్కలు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా చూసుకుంటూ వెళ్తున్నాము. ఇంకా అక్కడ కూడా చిన్న మామిడి తోట ఉంది, అంటే సొంతవే కానీ అక్కడ ఒక మడి, అక్కడ ఒక మడి, అక్కడ ఒక తోట అలా ఉంటాయన్నమాట. ఇంకా ఇదైతే బంగినపల్లి మామిడికాయ చెట్టు. నేను డైరెక్ట్ వాయిస్ ఇచ్చాను కానీ కింద ఉన్న ఆకులు, టేకాకులు, మామిడి చెట్టు ఆకులు రాలిపోయినవి, అవి చాలా సౌండ్ వస్తున్నాయి. టేకాకులు బాగా సౌండ్ వచ్చేస్తున్నాయి, అందుకని నేను చెప్పిన వాయిస్కి అవి ఎక్కువగా డామినేట్ అయిపోయాయి అనమాట. ఇంకా ఇలా కాయ కోద్దామని ముట్టుకునేసరికి ఎర్ర చీమలండి, పెద్దగా ఉంటాయి కదా గండు చీమలాగా, ఆ చీమలు చాలా ఉన్నాయి. మరి ఎందుకున్నాయో, మరి మందులేమి కొట్టట్లేదనో మరి ఏంటో తెలియదు కానీ చాలా కాయలకైతే పట్టేసి ఉన్నాయి. ఇంకా అయినా సరే మా అత్తయ్య గారు చెప్పారు కదా కోసి తీసుకురమ్మని. ఇవైతే అసలు పుల్లగా ఉండవు, అన్నీ తినే మామిడికాయలు అనమాట. ఏ కాయలైనా సరే చక్కగా ఉంటాయి, పప్పులో వేసుకోవడానికైనా అంత పులుపుగా ఉండవు. మనం పచ్చడి చేసుకోవడానికైనా, నిల్వ పచ్చడి కాదు, నార్మల్గా అప్పటికప్పుడు తినేయడానికి రెడీమేడ్ పచ్చడికైనా సరే చాలా బాగుంటాయి, ఎక్కువ పులుపు ఉండవు. అందుకని పప్పులో వేయడానికి ఇంట్లో కొంచెం పూజ ఉంది తీసుకురమ్మంటే ఇంకా మామిడికాయలు అవి కోసేసామన్నమాట. ఎక్కువ కోయలేదు, ఒక ఆరు ఏడు కాయల వరకే కోసాము. ఎందుకంటే ఇవి కొంచెం పెరిగిన తర్వాత కోసుకొని ముగ్గ పెట్టుకుంటే చాలా బాగుంటాయి. ఇక్కడ ఎక్కువగా అయితే కోసి ముగ్గపెట్టి అంత చేయరు, ఎందుకంటే చెట్టు మీదే పండితే చాలా టేస్ట్ ఉంటాయి అనేసి చెట్టు మీద పండేంత వరకు వెయిట్ చేస్తారు. చిన్న చిన్న కాయలైనా పెద్దవైనా సరే చెట్టు మీద పండిన తర్వాతే కోస్తారనమాట. అలా అయితే చాలా టేస్టీగా ఉంటాయని. ఎందుకంటే అందరికీ కూడా ఇక్కడ ల్యాండ్స్ ఉంటాయి, అందరికీ పొలాలు ఉంటాయి, తోటలు, మామిడి చెట్లు అన్నీ కూడా ఎక్కువ పండించుకోవడానికే చూస్తూ ఉంటారు. అందుకని అందరికీ ఉంటాయన్నమాట. ఎవరికి వాళ్ళు కూడా ఇలా వాళ్ళ కాయలు మాత్రం కోసుకుంటూ ఉంటారు, ఇంకొకళ్ళు అయితే టచ్ చేయరు. కానీ అవుటర్స్ బయట నుంచి వచ్చిన వాళ్ళు మాత్రం వాళ్ళు మాత్రం ఏవైనా కాయలైనా లేదా జీడికాయలైనా సరే పెద్దగా ఉన్నాయి అనిపిస్తే కనుక ఓనర్స్ లేనప్పుడు మాత్రం కోసేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండాలి, కాపలా ఉండి అన్నీ చూసుకుంటే చాలా బాగుంటాయి. ఇక్కడైతే నేను మామిడికాయలు కోస్తున్నాను. నాకు అసలు చాలా హ్యాపీగా ఉంది. మన చెట్టు కాయలు మనకి చేతికి అందుతున్నాయి, మెయిన్ మన చేతితో మనం కోస్తున్నామని నాకైతే చాలా హ్యాపీగా ఉంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు పాప బాగా చిన్నది, చిన్న పాప, ఇంకా నేను అంత బయటికి వెళ్ళలేదు కాబట్టి నేను అసలు చూడలేదు కూడా లాస్ట్ ఇయర్. కానీ లాస్ట్ ఇయర్ మాత్రం చాలా కాయలు దిగాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇక్కడ ఉన్నన్ని రోజులు దాదాపు ఒక నెల రోజులు ఉన్నాము. చాలా బాగా మామిడికాయ సీజన్ అంతా కూడా బాగా ఎంజాయ్ చేసామన్నమాట.
ఇక్కడ అన్నీ కూడా తియ్యగా ఉండే తినే మామిడికాయలే ఉంటాయి. పచ్చడికి అయితే ఇవి కుదరవు. పచ్చడి కావాలి అంటే మా అమ్మగారింటి దగ్గర నుంచి తెచ్చుకుంటాను. అక్కడైతే అన్ని రకాలు దొరుకుతాయి, కానీ తినేవి తక్కువ. ఇంకా పచ్చళ్ళకి వీటికి వాటికి ఎక్కువ దొరుకుతాయి అనమాట. ఇక్కడైతే అన్నీ కూడా తినే మామిడికాయలే. ఇవైతే బంగినపల్లి మామిడికాయలు. స్మెల్ అయితే చాలా బాగుంది. నేనైతే ప్రతి కాయ స్మెల్ చూస్తున్నాను. నాకైతే చాలా ఇష్టం బంగినపల్లి మామిడికాయలు అంటే. కట్ చేసుకుని తినేవంటే చాలా ఇష్టం. రసాలు ఇవంటే నాకు అంత ఇష్టం ఉండవు, కానీ బంగినపల్లికి నేను చాలా పెద్ద ఫ్యాన్ని. నాకు చాలా ఇష్టం. కట్ చేసుకుని పీల్ చేస్తూ మళ్ళీ వాష్ చేసి కట్ చేసి ప్లేట్లో పెట్టి సర్వ్ చేసి తింటూ ఉంటే అసలు ఆ స్మెల్ వస్తూ ఉంటుంది. బంగినపల్లి నాకు చాలా ఇష్టం. చూడాలి మరి ఈ ఇయర్ ఎంతవరకు తినగలుగుతామో. అన్ని కాయలు అయితే కొయ్యలేదు, ఒక ఆరు ఏడు కాయ ఆరు కాయలు వరకు అయితే కోసాము. ఇంకా అంతకు మించి ఎందుకు అనేసి చెట్టు మీద ముగ్గినవే తింటాము ఎక్కువగా, టేస్ట్ చాలా బాగుంటాయి అనేసి ఇంకా ట్రై చేశాను. కానీ ఇంకైతే ఏమీ అందట్లేదు. కింద వరకు అందినవి పెద్దగా ఉన్న కాయలు అయితే మటుకి ఒక ఆరు కాయల వరకు కోసామన్నమాట. ఇవన్నీ చూసినప్పుడు కోస్తున్నప్పుడు అనిపిస్తుంది, ఎప్పుడు అనిపిస్తుంది, ఇలాంటప్పుడు ఇంకా ఎక్కువగా అనిపిస్తుంది. ఎందుకంటే సీజన్కి తగ్గట్టుగా ఫ్రూట్స్ అన్నీ కూడా దొరుకుతూ ఉంటాయి. అరే మనం కూడా ఇక్కడ ఉంటే అవి ముందు ఏమీ లేని చెట్టుకి మనం అన్నీ వాటర్ అన్నీ వేసి నీట్గా చక్కగా చూసుకున్నప్పుడు చక్కగా ఫ్రూట్స్ని అలాగే ఫ్లవర్స్ ఏ సీజన్కి తగ్గట్టు అవి ఇస్తుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. మనం కూడా అన్నీ దగ్గరగా ఉండి చూసుకుంటే చాలా బాగుంటుంది కదా అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం మరి. ఇంకా ఇలా కొంచెం ఫ్రంట్కి వచ్చేసరికి ఇక్కడైతే పెద్ద వెదురు చెట్టు కనిపించింది. ఇంక ఇది చూడగానే నాకైతే బ్యాంబో చికెన్ చేయాలి అని అనిపించేసింది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ కుదురుతుందా కుదరదా అనుకుంటున్నాను. ఇంకైతే మా వారిని వదలలేదు, ఎలా అయినా చేయాల్సిందే చేయాల్సిందే అని అంటే సరే అన్నారు. మరి చూడాలి ఎప్పుడు చేస్తానో, చేయాలైతే అనుకుంటున్నాను. దీన్ని కట్ చేసి ఇదంతా కూడా కొంచెం ఎక్కువ టైమే పడుతుందంట, నాకైతే తెలియదు కానీ అనేసి అన్నారు. నేనైతే ఈజీగా అయిపోద్దేమో అని అనుకుంటున్నాను, కానీ లేదు అదంతా కట్ చేసి కొంచెం టైం పడుతుంది అనేసి అన్నారు. ఏదేమైనా సరే అడిగాను కాబట్టి చేసి తీరాల్సిందే. ఈ వెదురు చెట్టు పక్కనే ఇలా రైతులు వాటర్ ఇలా స్టోర్ చేసుకుని వ్యవసాయానికి యూజ్ చేస్తారనమాట. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వర్షాలు పడవు కాబట్టి ఇలా గొయ్యినైతే తవ్వారు పెద్దగా. ఇందులో వర్షం గట్టా పడినప్పుడు ఆ వాటర్ అంతా కూడా స్టోర్ అవుతుంది. దాన్ని మోటార్ పెట్టుకుని వ్యవసాయానికి యూజ్ చేసుకుంటారు ఆ వాటర్ని. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి అందులోనూ పెద్దగా వర్షాలు అయితే పడలేదు. సమ్మర్లో అయినా సరే వ్యవసాయానికి తగ్గట్టుగా వాటర్ అయితే వర్షం అయితే పడుతుంది, వాటర్ అయితే ఉంటాయి. ఇంకా మేము చిన్నప్పుడైతే టేకు మొక్కలు కనిపిస్తే ఇలా చిగురులో ఉన్న ఆకుల్ని తీసి ఇలా రుద్దుతూ గోరింటాకు అనేసి ఆడుకుంటూ ఉండేవాళ్ళం. మా అక్క ఇక్కడ కింద కోసిన మామిడికాయలన్నీ కూడా కింద పెట్టేశాము, చెట్టుకు కోసినవన్నీ వాటిలన్నింటిని కూడా పట్టుకుంటుందన్నమాట. ఇంకా బయలుదేరదామనేసి నేనైతే ఇక్కడ టేకాకుతోని నేను ఆల్రెడీ గోరింటాకు పెట్టుకున్నాను కాబట్టి మీకు చూపిద్దామని ఇలా చేశాను. మా పాప ఉంటే చక్కగా తన రెండు చేతులకి ఫీల్ చేసేసేదాన్ని. మా వారు అన్నారు అలా గిల్లకూడదు, గిల్లితే మళ్ళీ ఆకు మొక్క పెరగదు అనేసి అంటే ఇంక సరేలే అని చిన్న మొక్క తీసి ఇంక వదిలేసి వచ్చేసాను.
అలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ చిన్నప్పుడు బోల్డ్ చేసాము, అలా చేయకూడదు అని తెలియక. ఎందుకంటే అందరం చిన్నపిల్లలమే కాబట్టి ఎవరికి తెలియదు అలా చేయకూడదని. ఇంకా కానీ ఏ ఎలా మిస్టేక్స్ చేసినా ఏం చేసినా చైల్డ్హుడ్ మెమరీస్ అనేవి ఎప్పుడూ మెమరబుల్గానే ఉంటాయి. ఇక్కడ పక్కన ఆ టేకు మొక్కలకి పక్కనే ఇప్ప నూనె తీస్తారు కదా, అదనమాట ఆ మొక్క ఇది. టెంపుల్స్లో ప్రసాదం చేస్తారు కదా, ఆ ప్రసాదంలో ఈ పువ్వుల్నే ఎక్కువగా యూజ్ చేస్తారు. ఈ పువ్వుల్లోంచి కాయలు కూడా వస్తాయి, దాని నుండి ఆ గింజల నుండి ఈ మనకి విప్ప నూనె అనేది కూడా తీస్తారు. ఇంకా ఇక్కడైతే కొన్ని రాలిపోయి ఉన్నాయి పువ్వులు, అవి మీకు చూపిద్దామనేసి ఇలా అయితే ఏరానమాట. ఈ పువ్వుల్నే మన ప్రసాదాల్లో ఎక్కువగా యూజ్ చేస్తారు టెంపుల్స్లో, పెద్ద పెద్ద టెంపుల్స్లో గట్టా. అలాగే విప్ప నూనె కూడా ఈ ఈ పువ్వుల్లోంచి కాయ వస్తుంది, దాంట్లోంచి గింజలతోని ఇలా విప్ప నూనె కూడా తీస్తారు. ఇంకా ఇక్కడ సన్ఫ్లవర్స్ చాలా రకాలు పండిస్తారండి, నువ్వులు అన్ని రకాలు ఎవరికి, ఎందుకంటే చాలామంది అందరికీ కూడా ఓన్ ప్లేసెస్ అలాగే ఓన్ ల్యాండ్స్ ఉన్నాయి. ఇవి ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు వాళ్ళ ప్లేస్లో వాళ్ళ ల్యాండ్స్లో అన్నిటిని కూడా ఎక్కువగా పండించుకోవడానికే ట్రై చేస్తారు. ఇక్కడ కొన్ని మామిడికాయలు అయితే పడిపోయి ఉన్నాయి, కొంచెం కలర్ చేంజ్ కూడా అయ్యాయి. వాటిని మేము తిందామనేసి ట్రై చేస్తున్నాం, టేస్ట్ చేద్దామనేసి. ఇక్కడైతే వాటర్ గట్టా ఉండదు, మనకి తినాలి అనుకుంటే ఇంకొకసారి అలా తుడిచేసుకుని తినడమే. మనకి వాటర్ కావాలి, నీట్గా తుడి కడుకో కడుక్కోవాలి అవన్నీ అంటే అవ్వవు. మనకు కావాలి అనుకుంటే తినాల్సిందే ఇలాగా. నేనైతే కొంచెం సైడ్కి కొంచెం కొరికేసి అలా తింటున్నాను. చూడండి లోపల ఇలా ఎల్లో షేడ్ వచ్చేసింది. ఇదైతే కొంచెం చప్పగా ఉంది, ఎందుకంటే ఇవన్నీ స్వీట్గా ఉండేవి, కానీ కొంచెం ఆ ఎల్లో షేడ్ ఉన్న దగ్గర మాత్రం స్వీట్గా ఉంది. మా అక్క తినింది అయితే బాగా పండింది, అదైతే చాలా స్వీట్గా ఉందంట. ఇటు పక్కన ఇంకొక చెట్టు ఉంది. ఇది నా చిన్నప్పుడైతే జెండు బామ్ తయారు చేస్తారు, జెండు బామ్ తయారు చేస్తారు అనేవాళ్ళు. నేనైతే ఇప్పటికే అలాగే అనుకుంటున్నాను, మరి అది నిజమా కాదా అనేది కామెంట్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా ఇలా పక్కనున్న ల్యాండ్స్ అన్నీ కూడా చూపిస్తున్నాము. ఇక్కడైతే బోరు అంతా కూడా అంత తక్కువగా ఉంటుంది, ఎవరెవరు కొంతమంది పొలాల్లో అయితే పడుతుంది బోరు. ఇంకా ఎక్కడ పడితే అక్కడ ఎవరి ప్లేసెస్లో వాళ్ళకి బావులు ఎక్కువగా ఉంటాయి. వాటి నుంచి మోటార్ యూజ్ చేసుకుని మోటార్ సహాయంతో వాటర్ అంతా కూడా సప్లై చేసుకుంటారు. అక్కడ కొంచెం ఫ్రంట్లో మీకు కనిపిస్తుందో లేదో అక్కడైతే బావి ఉంది. ఇంకా అక్కడ నేను చూపిస్తున్నాను కదా, అక్కడి నుంచి ఆ కింద ఒక రెండు మొక్కలు ఉన్నాయన్నమాట, పెద్ద చెట్లే, మొక్కలు కాదు. అక్కడ వరకు మా పొలమే అనమాట. వరి అది వేస్తారు. ఇప్పుడు వరి సీజన్ అయిపోయింది కాబట్టి సమ్మర్ సీజన్ ఇంకా అందుకని ఖాళీగా ఉంది. నువ్వులు అవి కూడా వేస్తూ ఉంటారు. పెసర్లు, మినుములు, వేరుశెనగ, అలాగే సన్ఫ్లవర్స్, ఇంకా చాలా రకాలండి. అన్ని రకాలు కూడా చక్కగా పండిస్తారు. రైతు ఎప్పుడూ కష్టపడే జీవే కదా, అందుకని ఎప్పుడూ కూడా ఏ సీజన్కి తగ్గట్టుగా ఆ ఫ్రూట్స్ని ఆ వాటిలన్నింటిని కూడా పండిస్తూ ఉంటారు. మనందరి కడుపు నింపుతూ ఉంటారు కదా. ఇంకా మేమైతే ఈ మామిడికాయలను పట్టుకుని వెళ్ళిపోతున్నాము. మా మామిడికాయలతో పాటు మోదుగాకులు కూడా తీసుకురమ్మని, ఆ మోదుగాకులు కూడా ఇప్పుడు వెతికి తీసుకెళ్ళాలి. మా కొండ మీద అయితే ఉండేవి, మరి మొన్న మొత్తం అంతా కూడా శుభ్రం చేశారు, మరి ఉంచారో తీసేశారో చూడాలి.
వాటిని కూడా తీసుకొని వెళ్ళాలి. ఇంకా ఇక్కడైతే పక్కన బావి ఉంది. ఈ బావిలో ఎప్పుడు వాటర్ ఎక్కువగానే ఉంటాయి. ఇంకా వర్షాకాలం వస్తే కనుక ఇంకా పైకి మనం బకెట్తోనే ముంచి తీసుకునేంత పైకి వచ్చేస్తాయి అన్నమాట వాటరు. ఇంకా ఇదిగోండి చూడండి, ఇక్కడ కొండపైన గ్రెనైట్ అవి కూడా తీస్తున్నారు. పైన జూమ్ చేసి చూపిస్తున్నాను కానీ అంత క్లారిటీగా రావట్లేదు. ఇంకా ఇవన్నీ చూసుకుంటూ అన్నీ మాట్లాడుకుంటూ ఇంకా రిటర్న్ ఇంటికి వెళ్ళిపోదామని అయితే బయలుదేరిపోయాము. ఇంకా ఇలా ముందుకు రాగానే ఇక్కడైతే రాగులైతే పండించారండి. వాటిలన్నింటిని కూడా వెన్నులన్నీ కూడా తీస్తారు. ఇంకా ఇక్కడైతే ఖాళీ పొలమే ఉంది. ఈ రాగులు మనం రాగి సంగటి, అలాగే రాగి జావా, అంబలి అవన్నీ కూడా చేసుకుంటాం కదా, అవేనండి రాగులు సోళ్ళు అంటారు కదా, అవే ఇవి. మీకు చూపించడానికి అంత క్లారిటీగా అసలు అక్కడ లేదు కూడా, మొత్తం అంతా కూడా వెన్నులన్నీ కూడా తీస్తారు. ఇప్పుడైతే టైము టెన్ అలా అవుతుంది. ఇంకా మేము రిటర్న్ కూడా బయలుదేరిపోయాము. ఎందుకంటే ఇంకా ఉంటే ఎండది కూడా బాగా ఎక్కువైపోతుంది అనేసి అన్నీ మాట్లాడుకుంటూ చెప్పుకుంటూ కూడా చక్కగా ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడైతే చాలా ఈత చెట్లు అన్నీ కూడా ఉన్నాయండి. ఇలా ఈతకాయలు కోద్దాము అని అనుకునేలోపు ఇక్కడైతే నాగజముడు చెట్లు అయితే కనిపించాయి. నేనేమో బ్రహ్మజముడు అంటున్నాను, మా అక్కేమో నాగజముడు అంటుంది. ఏది కరెక్టో కామెంట్ చేయండి. వీటికి ఉండే ముళ్ళు అయితే చాలా షార్ప్గా ఉన్నాయి. మేము నవ్వుకుంటూ సరదాగా ఇవన్నీ కూడా ఒక ఫెన్సింగ్ లాగా యూజ్ అవుతున్నాయి చక్కగా వీళ్ళ తోటకి అనేసి అనుకుంటున్నాము. ఇక్కడ నుంచి చూస్తున్నాం కదా, ఇదంతా కూడా మా పొలమే. ఇంకా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఆ తాటి చెట్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడ వరకు కూడా మా పొలమే. ఇవన్నీ కూడా చూసుకుంటూ వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇక్కడైతే ఆకులు ఉన్నాయి. ఆకులు కనిపెడితే ఎందుకంటే మామిడికాయల జీడి వస్తుంది కదా, లిక్విడ్ లాంటిది ఫామ్ అవుతుంది కదా, అది బట్టలు కంటేస్తే మరకలాగా అయిపోద్ది అనేసి ఇక్కడ ఆకులు కనిపిస్తే ఆ ఆకుల్ని కట్ చేసి ఇలా రెండు ఆకుల్ని తీసుకొని వాటిలో మామిడికాయలను పెట్టుకొని తీసుకెళ్ళిపోతున్నాం ఇంటికి. మామిడికాయలు మర్చిపోయినా, మోదుగాకులు మర్చిపోయినా ఇంకొంటుందండి మాకు, అందుకని గుర్తు చేసుకుంటూనే ఉన్నాము మోదుగాకులు మోదుగాకులు అనేసి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి నువ్వుల మొక్కలు. వరి అయిపోయిన తర్వాత వేరుశనగ, ఇలా నువ్వులు, పెసలు, మినువులు ఏవో ఒకటి పండిస్తూనే ఉంటారు. ఇక్కడైతే నువ్వులు వేసుకున్నారు. ఇక్కడ పక్కన ఈత చెట్టు కనిపించింది. ఈత చెట్లు అయితే కనిపిస్తున్నాయి కానీ పళ్ళు అయితే అంతగా కనిపించలేదు. ఇప్పుడిప్పుడే కాయలు అయితే వస్తున్నాయి కానీ అవైతే పళ్ళు అవ్వలేదు. ఈ చెట్టుకి మాత్రం పళ్ళు కనిపించాయి. సరే కదా చూద్దాము కోద్దాము అనేసి వెళ్ళాము. నేనైతే చిన్నప్పుడు ఎప్పుడో సెకండ్ క్లాస్లో ఉన్నప్పుడు ఒక పద్యం ఉండేది కదా, ఈత పళ్ళు రాలాయి ఈగలు వాలిన పళ్ళని బాలురు తిన్నాను అనేసి ఒక గేమ్ ఉండేది. అప్పుడు అందులో ఆ గేయానికి పక్కన పిక్చర్ ఉండేది. అప్పుడు చూడడమే కానీ ఎప్పుడు చూశాను కానీ ఎప్పుడు ఇలా కొయ్యడము తినడం అయితే లేదు. ఇదే మొదటిసారి కొయ్యడం తినడము. టేస్ట్ అయితే అచ్చం డేట్స్ లాగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా నేనైతే ఒక నాలుగు తినేసి మా పాపకి ఒక నాలుగైతే ఇంటికి తీసుకెళ్ళాను. తను కూడా చూస్తుంది, తింటది, అసలు ఏమంటుందా అనేసి. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మోదుగాకులు కూడా తీసుకోవాలి, అసలు మర్చిపోకూడదు. ఇంకా అన్నీ చూసుకుంటూ ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఈ రోజుకి ఇదండి వ్లాగ్. నచ్చిందా మరి మీకు? నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ వస్తూనే ఉంటాయి. This is Dharani Chinthapalli signing off. Bye bye.